అసలు ఎద్దుకి ఏమైంది, ఎందుకు అలా కడుతున్నారు, ఎందుకు అలా పడుకోబెట్టి అందరూ దాన్ని పట్టుకున్నారు, ఈ పసర్లో ఏముంది, ఎందుకు అనేది మొత్తం వీడియోలో ఉందండి, చూడండి. మా తోటలో 100 రకాల చెట్లు పెడదామని అయితే ఒక ప్లాన్ వేసుకున్నామండి. అందులో భాగంగానైతే తోటకైతే వెళ్ళాము. అలా వెళ్ళినప్పుడు పక్కకే ఇలా ఒక ఆవుని కట్టేసి వాళ్ళేమో చేస్తుంటే వెళ్ళి చూద్దామని అయితే వెళ్ళాము. ఒక నలుగురైతే ఇలా గట్టిగా పట్టుకున్నారు తాళ్ళతో కట్టేసి. అసలు ఎందుకు అలా కడుతున్నారని అయితే వాళ్ళనైతే అడిగాము. ఎద్దుని మేతకు తీసుకెళ్ళినప్పుడు దానికి కాలుకి సలాకా లాంటిది కుచ్చుకుందంట. అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా, మీరే ఎందుకు ఇలా చేస్తున్నారని అయితే అడిగాము. వాళ్ళైతే ఏం చెప్తున్నారంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్తే వాళ్ళు యాంటీసెప్టిక్ ఇంజెక్షన్స్ లాంటివి ఇస్తారు, కానీ మేము మా పాతకాలం నుంచి ఇలాగే వాడుతున్నామని అయితే చెప్పారు. ఇతనికి చాలా బాగా తెలుసంట ఇలా అయినప్పుడు ఎలా చేయాలని. ఆయనను తీసుకొని వచ్చి ఇలా చేశారు. అతను ఒక స్ప్రే లాగా అలా స్ప్రే చేసి అందులో ఉన్న సీము లాంటిది ఇలా ఒత్తేస్తున్నాడంట. కానీ ఎద్దుకు మాత్రం చాలా నొప్పిగా ఉన్నట్టుంది. ఇలా అందరూ గట్టిగా పట్టుకొని ఉన్నారు. ఎంత పట్టుకొని ఉన్నా కూడా అది ఆగట్లేదు. అతను ఫస్ట్ అయితే ఇలా స్ప్రే లాగా స్ప్రే చేశాడు. తర్వాత సీముని అందులో నుంచి మెల్లిగా ఒత్తి పడేసి కొంచెం నీట్గా చేసిన తర్వాత వాటి కాలుకైతే కట్టు కట్టాలని అయితే చెప్పారు. ఆ కట్టు కట్టడానికి కూడా వాళ్ళు చూడండి, ఆ కాలంలో ఒక క్లాత్ తీసుకొని ఇలానే కట్టేవాళ్ళంట. ఒక క్లాత్ని అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడ ఎంతమంది చూస్తున్నారో కదా. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళైతే ఒక ఇంజెక్షన్ ఇచ్చి అలా కట్టు కట్టి కొన్ని మెడిసిన్స్ ఇచ్చి అయితే మనల్ని పంపించేస్తారు కదా. కానీ అంతకుముందు కాలం నుంచి ఇదే పద్ధతి పాటించే వాళ్ళంట. కానీ ఎద్దుకైతే ఇలా గట్టిగా పట్టుకున్నందుకో లేక నొప్పికో కానీ బాగా నొప్పి వస్తుంది. అది అటు ఇటు కదులుతూనే ఉంది. నిజంగా ఎద్దు ఒక్కరోజు పని చేయకపోతే రైతుకి ఎన్ని కష్టాలో కదా. ఆ ఎద్దు నడిస్తేనే వాళ్ళకు పొలంలో పని చేయడానికైనా డౌర వేయడానికైనా ఏదైనా సరే ఎద్దు అవసరం ఎప్పటికీ ఉంటుంది రైతులకు. ఇవి లేకుండా వ్యవసాయాన్ని ఊహించలేని రైతుల కాలం కూడా ఇప్పటికీ ఉండుంటుంది. ఇప్పుడంటే ట్రాక్టర్లు అవి వచ్చాయనుకుంటారు కదా. ఈ పసరు చూసారా, ఏం వేశారు అని అడిగాం కానీ ఆయన సరిగ్గా ఏం చెప్పలేదు. మాకు చాలా కాలం నుంచి తెలుసు కదా, అలవాటు ఉంది, మేము అవే కలిపామని చెప్పారు. నల్లేరు అని అంటారంట. ఇంకా చిన్నప్పటికు పలకలకు పెట్టేవారు కదా నల్లారమని, అది కూడా యూజ్ చేస్తామని అయితే చెప్పారు. పర్ఫెక్ట్గా అయితే చెప్పలేరు. ఇలా క్లాత్లో పసరునైతే మంచిగా పెట్టి దీనికైతే ఇలా పెట్టారు చూడండి దగ్గర నుంచి. ఇలా ఎన్ని రోజులు అవుతుంది అంటే కొంచెం టైం పడుతుంది, కానీ తొందరగా మానిపోతుంది. కంపేర్ చేసుకుంటే మనం హాస్పిటల్లో వెళ్ళి ఇంజెక్షన్స్ ఇప్పించుకోవడం కంటే ఇలా చేస్తే మాత్రం తొందరగా మానుతుందని అయితే చెప్పారు. కానీ ఎద్దు మాత్రం అసలు కట్టనివ్వట్లేదు. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా కడుతున్నా కూడా అది కాలుని ఇలా ఇలా నెట్టేస్తూనే ఉంది. ఎద్దుల అవసరం లేకుండా ట్రాక్టర్లతో దున్నేవాళ్ళు, ట్రాక్టర్లతో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇలా ఎద్దులతో చేసే సేంద్రియ వ్యవసాయంతో మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఎద్దుల్ని కష్టపెడుతున్నాం అనుకుంటాం, కానీ ఇది పాతకాలం నుంచి వాటి పని వాటి చేసుకుంటున్నారు. అందుకే చెప్తారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ పద్ధతి ఏదో నాకు కొత్తగా అనిపించి మీతో షేర్ చేసుకోవాలని మాత్రమే మీకు ఈ వీడియో పెట్టాను. మీలో ఎంతమందికి ఈ పద్ధతి తెలుసు? మీ ఊర్లో ఇంకా ఇలా ఎవరైనా చేస్తున్నారా? చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. ఇంకా తెలియని ఏమన్నా ఉంటే మాత్రం చెప్పండి. నేనైతే అక్కడ వాళ్ళు చెప్పిన విధానాన్ని, నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని మాత్రమే మీకు చెప్పాను. ఇంకా ఇందులో ఇంకా తొందరగా తగ్గే విధానం కానీ ఇంకా ఏదైనా ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. పొలంలో పనిచేసే ఈ మూగజీవాలను కూడా తన కుటుంబంలో ఒక మనిషిగా భావించే రైతులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. మీ రైతులందరూ చేసే కృషి వల్లనే ఇప్పటి వాళ్ళందరూ కడుపు నిండా తినగలుగుతున్నారు.
మీ రైతుల్ని వ్యవసాయాన్ని అయితే ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒక పెద్ద తోట అయితే పెడదాం అనుకుంటున్నాము. ఆ వీడియోలోనే మీ ముందుకు తీసుకొస్తాము, తప్పకుండా ఆదరిస్తామని భావిస్తున్నాము. Thank you.